భారతదేశం అంతటే కాదు, రాష్ట్రం అంతటే కాదు, ఇతర దేశాల్లో కూడా అత్యంత ముఖ్యంగా పాటిస్తున్నటువంటి రథయాత్ర ఏదైతే ఉందో అటు అమెరికా, కెనడా, నొయాడో, జపాన్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ప్రస్తుతం అయితే జ జగన్నాథ స్వామి రథయాత్ర అతి భక్తిగా పూజించి రథ లాగుతూ నగర సంకీర్తనలు చేస్తూ అతి ముక్తిగా ఉన్నటువంటి ప్రదేశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఆంధ్ర ఒడిశా సరిహద్దు అయినటువంటి ఒడిశాలో ఉన్నటువంటి చార్ధాములో ఒక ధామ అయినటువంటి పుణ్యక్షేత్రం పూరి జగన్నాథ స్వామి రథయాత్ర అయితే ఇక్కడ పలాస మున్సిపాలిటీకి సంబంధించినటువంటి తర్లకోట గ్రామానికి అయితే జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహిస్తున్నారు అన్న దానిపై అయితే మీరు విజువల్లో చూడొచ్చు. ఇది పురాతన నుండి వస్తున్నటువంటి ఏదైతే ఆచార సాంప్రదాయాలు ఉన్నాయో ఆ ఆచార సాంప్రదాయాలు ఇప్పటి వరకు పాటిస్తూ ఈ గ్రామంలో, ఈ చిన్న గ్రామంలో అయినప్పటికీ కూడాను పురాతన నుండి వస్తున్నటువంటి ఆచారంతో కొనసాగిస్తున్నటువంటి రథయాత్ర ఏదైతే ఉందో జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా అయితే చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. దీనిపై అయితే స్థానికులు ఏ విధంగా అనుకుంటున్నారో వాళ్ళ అభిప్రాయం అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటి వరకు రథయాత్ర అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారతదేశం అంతటే కాదు ఇతర దేశాల్లో కూడా ఇప్పుడు ప్రాముఖ్యతగా వెలిసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి రథయాత్ర కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది? మీరు వచ్చి తిలకించారు కదా, ఏ విధమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి భక్తితో ఉన్నటువంటి స్ఫూర్తిని ఎలా మీకు అనిపిస్తా ఉంది?
జై జగన్నాథ్. యాక్చువల్ ఏంటంటే ఈ జగన్నాథ యాత్ర అనేది మనం పూర్వకాలం నుంచి అనేక దేవాలయాల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ ఒరిస్సా కల్ట్ ఆధారంగా చేసుకొని ఎక్కువ మంది ఈ ఈ ఒడిస్సీ ప్రాంతానికి సంబంధించి జగన్నాథ యాత్ర అనేది చాలా మనం పండగల్లో ముఖ్యమైనటువంటి ఒక పండగగా దీన్ని ఒక వేడుకగా చేసుకుంటారు. అయితే ఈ ఈ కార్యక్రమంలో జగన్నాథ మందిరాలు ఎక్కడైతే ఉన్నాయో అదే ప్రాంతాల్లో ఈ రథయాత్ర అనేది చాలా ముఖ్యంగా ఒక ఘట్టంగా చేస్తారు. ఎందుకంటే స్వామివారి యొక్క రథాలు, రథం యొక్క చక్రాలను కదలికనే వాళ్ళు ఒక ఫెస్టివల్ గా చేస్తారు. అంటే మనం ఆంధ్ర, ఒడిస్సా ఈ ప్రాంతాల్లో ఈ చేసుకున్నటువంటి ఇటువంటి వేడుకని మనం ఒడిస్సాలో ఒక ప్రత్యేకమైనటువంటి రథం, రథ చక్రాలు ముందుకు కదిలాయి అని అనుకునేటప్పుడు వారు ఎటువంటి ముహూర్తాలను కూడా పరిగణనలోకి తీసుకోరు. అన్ని మంచి, ఇక్కడి నుంచి శుభం జరగాలి అని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు అనేది మొదలు పెడతారు. అంటే ఒడిస్సా సాంప్రదాయ ప్రకారంగా రథం చక్రాలు ఎప్పుడైతే ముందుకు వెళ్తాయో వారి యొక్క కూడా వారి ప్రతి ఒక్క మంచి శుభకార్యాన్ని కూడా అదే విధంగా ముందుకు సాగాలి అనే ఒక ఆలోచనతో ఈ ఈ ఈవెంట్ ని చేస్తూ ఉంటారు.
అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైనా మందిరంలో, ఏదైనా దేవాలయం, హిందూ దేవాలయ సాంప్రదాయ ప్రకారం అయితే ఉత్సవ విగ్రహాలు అంటూ వేరేగా ఉంటుంది. కానీ బ్రహ్మ ముఖ్యంగా చూసుకున్నట్లయితే జగన్నాథ స్వామి ఏదైతే విగ్రహం ఉందో మూల విరాటగా అదే విగ్రహం ఉంటుంది. రథయాత్రలో కూడా బయటకు వచ్చేటప్పుడు ఉత్సవ విగ్రహం కూడా అదే విధంగా ఉంటుంది. దాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు?
ఇదే గొప్పతనం అండి. ఒక శిల్పి తన యొక్క విగ్రహాన్ని కూడా జగన్నాథ రూపంలోనే వచ్చి ఆ విగ్రహాన్ని ఆయనే మలుచుకోవటం అనేది ఒక ఒడిస్సా సాంప్రదాయంలోనే జరుగుతుంది. ఏ మూల విరాట్ కూడా నా గర్భగుడిలో నుంచి బయటకు వచ్చి ఈ రథాన్ని ఇలా మూల విరాట్ను బయటకు రావడం అనేది చాలా అరుదు. అలాంటిది ఉత్సవమూర్తులు మాత్రమే, మీరు అడిగినట్టుగా ఉత్సవమూర్తులు మాత్రమే ఈ ప్రతి ఒక్క దేవాలయంలో బయటకు వచ్చి ఆయా పరివార దేవతలతో వెళ్ళి ఉత్సాహాన్ని చేసుకుంటారు. కానీ ఒక జగన్నాథ యాత్రలో మాత్రమే ఉత్సవం గర్భగుడిలో ఉండేటువంటి ప్రధాన మూర్తే రథం ఎక్కి రథం ద్వారా గ్రామ ప్రజలందరికీ శ్రేయోభిలాషులుగా ఉంటూ మంచి చెడ్డలు అన్ని కూడా ఆయన ఏ విధంగా అయితే రథ చక్రాలు ముందుకు వెళ్తున్నాయో ప్రతి ఒక్కరి మనసులో కూడా ఆ మంచితనాన్ని, ఆ భావాన్ని ముందుకు వెళ్ళాలని జగన్నాథుడు ఆయన ఆశీస్సుల ద్వారా బలరాముడు ఆయన వాళ్ళ పరివారంతో రథం ఎప్పుడైతే ముందుకు వెళ్ళిందో అందరూ కూడా మంచి జరగాలని ఒక ఆలోచనతోటే ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ఈ తర్లాకోటలో ఈ జగన్నాథ స్వామి యొక్క వైభవం నా చిన్నతనంలో నేను ఎంతో చూశాను. అయితే రాను రాను కాలక్రమేణా కొన్ని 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 విపత్తుల వలన చాలా మంది ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోవడం వలన ఈ యాత్ర అనేది కూడా రోజు రోజుకి కనుమరుగైపోతుంది. దాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అంతా ప్రతి ఒక్కరి పౌరుడికి ఆధారం మీద ఉంది. ఎందుకనంటే మనం మన మన పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిని మనం కాపాడుకోవడమే మన యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క ప్రతి కైంకర్యంలో కూడా పాల్గొని అందరి ఆశీస్సులు పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు అందరికీ, అలాగే గ్రామ ప్రజలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా జగన్నాథ యొక్క స్వామి వారి యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ మంచి జరగాలని, అందులో మనం కూడా మనం ఉండాలని ఒక ఆలోచనతో స్వామివారి రథం ముందుకెళ్తుంది. అదేవిధంగా మీరు కూడా మీ యొక్క ఏ కార్యక్రమాలు చేసినా స్వామివారి బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మధు గారు కూడా రెండు ముక్కలు మాట్లాడతారు.
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో పూరిలో అంగరంగ వైభవంగా ఇసుకేస్తరాలనే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఈ గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్నటువంటి రథయాత్ర కార్యక్రమం మీకు ఎలాంటి అనుభూతినిస్తుంది?
జై జగన్నాథ్. అసలు పూరి యాత్ర అంటేనే జగన్నాథుడిది తెలుసుకోవాలనుకుంటామంటే దగ్గరగా మానవాళికి దగ్గరగా ఉన్న సంబంధం అండి. యాక్చువల్లీ ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు అంటే పదహారు సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల లోపు అధిక ఆషాఢ మాసం వచ్చే రోజు జగన్నాథుణ్ణి నవకలేబరం అని అని కొత్త కొత్త విగ్రహాల్ని తయారు చేసి మరలా పాత కలేబ అంటే విగ్రహాల్ని మనము అక్కడ ఈ మనుషులకైతే ఎలా ఇది చేస్తామో అలా పాతి పెడతాం. అంటే ఇక్కడ స్వామివారు మనకి సందేశం ఏం చెప్తున్నారంటే, మీ మానవాళితో మాకు దగ్గర సంబంధం ఉంది, ఈ దేహాన్ని విడిచిపెడతాము, అలానే ఈ దేహము కాదు అంటే ప్రధానము, లోపల ఉన్న ఆత్మ ముఖ్యము అని చెప్పడానికి మంచి సందేశము ప్రపంచానికి స్వామివారు ఇస్తున్నారు. ఇక అన్నిటికీ మించి జగన్నాథుడి తాలూకా ప్రత్యేకత ఏంటంటే, అన్ని దగ్గర ఉత్సవ విగ్రహాలు మాత్రమే బయటికి వస్తాయి, కానీ జగన్నాథుడే అంటే ప్రధాన విగ్రహాలు మాత్రమే బయటికి వచ్చి చిట్ట చివరి భక్తుడి వరకు నేను ఉన్నాను అని అభయం ఇస్తున్న స్వామి శ్రీ జయ జగన్నాథుడు. అన్నిటికీ మించి జగన్నాథ స్వామిలో ఇంకొక ఇదేంటంటే, ఇక్కడ తర్లాకోటలో ఉన్న స్పెషల్ ఏంటంటే అన్ని దగ్గరలో కూడా స్వామివారు మాత్రమే ఉంటారు. అంటే కానీ బలభద్రుడు మా వాళ్ళ సుభద్రాదేవి వాళ్ళ సహోదరి ఇక్కడ కనబడరండి. ఇక్కడ మాత్రము స్వామివారు ఒక్కరే ఏక విగ్రహంగా కనిపిస్తారు. కానీ ఇక్కడ మూడు వందల సంవత్సరాలు పైబడి చరిత్ర ఉన్న దేవాలయము, అత్యంత పురాతనమైన దేవాలయము. ఇక్కడ కొంతమంది దాతలతో ఈ టెంపుల్ని బాగు చేస్తున్నారు. చాలా శుభ పరిణామము. దానికి తోడు మీలాంటి పాత్రికేయులు ఇంకా దీనికి విరివిరిగా ప్రజల్లోకి వెళ్ళి ఈ దేవస్థానం యొక్క ప్రాశస్త్యం తెలియజేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై జగన్నాథ్.
ప్రాచీన కాలం నాటి మూడు వందల ఏళ్ల నాటి ఈ జగన్నాథ స్వామి ఏదైతే టెంపుల్ ఉందో అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తున్నటువంటి సాంప్రదాయాలు అయితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వచ్చినా తగ్గకుండా ఇప్పటి వరకు కొనసాగిస్తున్నారు స్థానికులు. దీనికైతే ఆదరణ కొంచెం కరువు అయినప్పటికీ కూడాను ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఉందో, ఎండోమెంట్ శాఖ ఉందో, కానీ స్థానికులు ఏదైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి దీన్ని ఆదుకునే ఆదుకునేటట్లుగా అయితే ఉన్న ఈ యొక్క కళను ఇంకా మనం రూపొందించి ఇంకా ముందుకి ముందు ముందు తరానికి అందించే ప్రయత్నం అయితే చేయొచ్చుననే ఆశాభావం అయితే వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ జగన్ తో సురో, ఎస్ఆర్టీవీ, తర్లాకోట.